చేరుకుడు వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు. బైబిల్ గ్రంథములో దేవుడు రాయించిన మాటలన్నీ కూడా పుటం వేయబడ్డాయి. ఏది తీసేయడానికి లేదు. మంచి ఉంది, చెడు ఉంది, ఆశీర్వాదం ఉంది, మేలుంది, కీడుంది, ఆపద ఉంది, శాపం ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నిటినీ కూడా మనము చదవాలి. అలాగే ఏది మన మీదకి రాకుండా ఉండాలో దాని గురించి ప్రార్థన చేయాలి. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ చరణంలో, నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. మన దీపము వెలిగించేవాడు ఎవరంట? దేవుడు. దీపము అంటే చాలా రకాలుగా మనము చెప్పచ్చు. పద్దెనిమిది ఇరవై ఎనిమిదిలో ఆయన రాసిన మాట, నా దీపము వెలిగించువాడు. పిల్లలు ఆలోచించేయండి. పిల్లలు మగపిల్లలు పుడితే అమ్మ మా దీపం నిలబెట్టేవాడు పుట్టాడమ్మా అంటారు. నిజమే కదండి? ఏమంటున్నాడు? నాకు ఒక దే ఆ పిల్లవాడు పుట్టాడు అని అంటే దాని గురించి అంటూ ఉంటారు, మా దీపం నిలబెట్టేవాడు పుట్టాడంట. నిల నిలబెడుతున్నాడా? ఆలోచించేయండి. దీపాలు నిలబడుతున్నాయా? ఎందుకని నిలబట్టలేదు అంటే వాళ్ళ దీపాలు కాదు. సరే, ఈ రోజున చాలామంది అలా చెప్తారు. కొంతమంది ఆడపిల్లలు పుడితే మగపిల్లలు పుట్టకుండా ఉంటే ఆ ఆడపిల్లలు కూడా చాలామంది తల్లిదండ్రులు అలాగంటారు, మా ఇంటి దీపం అమ్మ అంటూ ఉంటారు. కొంతమంది ఇవన్నీ ఎందుకు లేని అసలు దీపానే పేరే పెట్టుకుంటారు. కానీ అది దీప దీపంలాగానే ఉండదు, వెలుగులాగా ఉండటం లేదు ఈ రోజున చాలామంది. కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ చరణంలో, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. నూట పంతొమ్మిది నూట ఐదులో నీ వాక్యము నా పాదములకు దీపము. కాబట్టి మన దీపము వెలగాలంటే మన దగ్గర ఏముండాలి? వాక్యం ఉండాలి. ఆ వాక్యం నిన్ను ఏం చేస్తుందంట? వెలిగిస్తుంది. త్రోవల అంతా కూడా నీకు వెలుగ్గా నడిపిస్తుంది. యోబు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో, భక్తిహీనుల దీపము ఆర్పివేయబడును, వారి అగ్ని జ్వాలల ప్రకాశించకపోవును. ఏమవుతుందంటే భక్తిహీనుల దీపాలు ఆరిపోతాయి. దేవుడు నీకు దీపముగా ఉండి నిన్ను నడిపించాలని ఆయన చూస్తూ ఉంటే నువ్వు లోకంలో పడి కొట్టుకుపోతూ ఉంటావు.
లోకము అనేది ఆర్పివేసే దీపాలై మనుషులను ఆర్పుతాయి. ఎందుకంటే భక్తిహీనుల యొక్క దీపములు ఆర్పివేయబడును, వాళ్ళ దీపాలు వెలగవు. దీపము అంటే నిత్యము వెలుగుతూ ఉండాలి ప్రియులారా. సామెతల గ్రంథం ఆరు ఇరవై మూడులో ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును. ఆరు ఇరవై మూడులో ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును, శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గాలు. ఆజ్ఞ ఎలా ఉంటుందంట? దీపం. చాలామంది ఆజ్ఞ జారీ చేస్తే ఏమనుకుంటారంటే ఆర్డర్లు వేస్తూ ఉంటాడు ఆయన అన్నీ మా మీద. ఆజ్ఞ దీపం అండి. దేవుడిచ్చిన ఆజ్ఞలన్నీ కూడా దీపాలే. చాలామందికి అవి కష్టంగా ఉంటాయి. నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో రాసిన పది ఆజ్ఞలు మన జీవితాలకి దీపాలే. ఆ దీపాలు వెలిగించుకోవాలనే ఆశ నీకుంటే దేవుని యొక్క ప్రేమలో. ఇరవయో అధ్యాయం కూడా చూడండి, సామెతల గ్రంథములోనే ఇరవయో వచనం, తన తండ్రినైనను తల్లినైనను దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపోవును. తల్లిదండ్రులను దూషించే పిల్లలు ఉన్నారా? ఆ దీపాలు ఆరిపోతాయి. కొంతమంది తల్లులను తిడతా ఉంటారు, తండ్రులను తిడతా ఉంటారు. కొంతమంది అయితే డైరెక్ట్గా అంటారు, నువ్వు ఎందుకు కన్నావు నన్ను అంటాడు. ఒకడైతే అంటున్నాడు, దేవుడు దేవుడి ఏం దేవుడు అయ్యా ఇలాంటి బీద కుటుంబంలో పుట్టించావు అని తిడతా ఉన్నాడు. ఏం దేవుడు అయ్యా ఈ తక్కువ కులంలో పుట్టించావు అని తిడతా ఉన్నాడు. తప్పు కదండి అది. సృష్టికర్తను నిందించకూడదని రాసింది బైబిల్లో. నువ్వు ఎక్కడ పుడతావో ఎవరికి తెలుసు? అడుక్కునే వాళ్ళకి కూడా పిల్లలు పుడతారు, కుష్ఠోళ్ళకు కూడా పిల్లలు పుడతారు, ఏమంటే ఎయిడ్స్ రోగాలకు కూడా పిల్లలు పుడతారు. మరి ఏం చేస్తాం? దేవుడిచ్చాడు, ఆ కృపను బట్టి నువ్వు నడిచి ఆ శాపము నీ మీదకి లేకుండా చేసుకోవాలంటే వాక్యము నీకు ఎలా ఉండాలి? దీపముగా ఉండాలి. ఇరవై ఏడవ వచనం కూడా చూడండి. నరుని ఆత్మ, ఇరవై ఇరవై ఏడులో నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, అది అంతరంగములన్నీ శోధించును. నిజంగా దేవుడు ఆత్మ నీలో ఉంటే నువ్వు చేస్తున్న ప్రతి పని రైటా కాదా శోధిస్తుంది. నువ్వు వెళ్ళాలి ఫలానా చోటుకి, వెళ్ళొచ్చో వెళ్ళకూడదో చెప్పేది ఆత్మ. నువ్వు ఆత్మను పక్కన పెట్టావు, దేవుడిని పక్కన పెట్టావు, నీ ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతావు. లోకంలో తిరిగితేనేమో దీపాలు ఆరిపోతాయి, భక్తిహీనుల దీపాలు ఆరిపోతాయి. మరి ఇక్కడ రాయబడినట్టుగా నరుని ఆత్మ దేవుడు పెట్టిన దీపం కాబట్టి ఆ దీపాన్ని నువ్వు ఆర్పివేసే పద్ధతిలో నడవకూడదు. చాలామంది అలా నడుస్తూ ఉంటారు.
దీపాలు వెలిగించడం కొంతమందికి ఇష్టం ఉండదు. కొంతమంది సాయంకాలం పూట పాత రోజుల్లో, మేము హిందువులుగా ఉన్న రోజులలో ఇంటి ముందు లైట్ వెలగాలి. ప్రియులారా ఆలోచించండి, ఎక్కడ పెట్టేవాళ్ళం తెలుసా? ఆ రోజు కరెంట్ లేదు మాకు. మేము పుట్టిన కొత్తలో డెబ్బై ఏళ్ల క్రితము కరెంట్లు లేవు. బుడ్డి బుడ్లు అంటాం, గుడ్లు లాంతర్లు. ఈ బుడ్లు లాంతర్లు ఒకటి ఎక్కడ పెట్టేవాళ్ళు తెలుసా? మనం వచ్చేటువంటి దారిలో వాకిట్లో గడప దగ్గర ఒకటి పెడతారు. తర్వాత లాంతర్ ఏం చేసేవాళ్ళు అంటే లోపల ఏలాడ తీసేవాళ్ళు, మొత్తానికి వెలుగు రావాలంటే. ప్రియులారా, దీపాలు వెలిగించాలి, అది ఎక్కడ పెట్టాలో కూడా తెలుసుకోవాలి. నీ కుటుంబంలో నీ పిల్లలు దీపాలు అయితే వాళ్ళు ఎక్కడ ఉండాలి? దేవుళ్ళో ఉండాలి. వాళ్ళు ఏం చదవాలి? వాక్యం చదవాలి. వాళ్ళు ఎక్కడ ఎదగాలి? దేవుళ్ళు ఎదగాలి. ఏ ఆత్మతో నడవాలి? దేవుడు ఆత్మతో నడవాలి, పరిశుద్ధాత్మతో నడవాలి. కాబట్టి ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవయవ వచనానికి వద్దామండి. ఇరవై నాలుగు ఇరవై. దుర్గమును దుర్జనునికి ముందు గతి లేదు, భక్తిహీనుల దీపము ఆరిపో. దుర్జనునికి ముందు గతి లేదట. అంటే తప్పులు చేసేవాడికి ఇక వాడికి జీవితం లేదు, పాతాళమే. ప్రభువులో జీవించే అవకాశం లేదు వాడికి, యుగ యుగాలు దేవుడితో ఉండే అవకాశం లేదు ఆ వ్యక్తులకి. భక్తిహీనుల దీపం ఆరిపోతుంది అని చెప్తున్నాడు, వాళ్ళది వెలగదు. అంటే యేసన్న గారు ఒక చక్కని పాట రాశారు, నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపం. కాబట్టి దేవుడు వెలిగించిన దీపము ఆరిపోదు. భక్తిహీనుడిగా ఉంటే ఆ దీపము ఆరిపోతుంది. కాబట్టి బైబిల్లో మనం చక్కని మాటలు చదువుతున్నాం. ఇందులో ఒక స్త్రీని కూడా కలుపుతూ వచ్చాడు. దీపము గనక భార్య దీపంలాగా ఉంటే ఆ ఇల్లు కలకళ్ళాడుతుంది. ఎప్పుడు విసుక్కునేది, తిట్టుకునేది, అరుచుకునేది, విస్ ఏమండి చీదరించుకునేటువంటి స్త్రీ కనుక ఉందనుకోండి భార్యగా, ఆ ఇల్లుకి సంతోషం ఉండదండి, కళకళలాడదండి ఆ ఇల్లు. ఎందుకంటే అక్కడ దురాత్మలు ఉంటాయి తప్ప దేవుడు ఆత్మలు ఉండవు.
ఎప్పుడు అరుచుకుంటూ తిట్టుకుంటూ ఏష్టంగా మాట్లాడుకుంటూ ఉండే చోట దేవదూతలు ఉండవు. దేవదూతలుగా ఇష్టం ఉండవు. అవి సాతానికి ఇష్టం. కొట్టుకోండి, తిట్టుకోండి, అరుచుకోండి, ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలేసుకోండి అని చెప్పేది ఎవరు? సాతాను. దేవుడు అంటాడు, తగ్గించుకో, సమాధానపడు, మాట్లాడు, అలగబాకు అని దేవుడు చెప్తాడు. ఏ ఆత్మ కావాలి నీకు? దీపం కలిగిన ఆత్మ కావాలా? ఆరిపోయే ఆత్మ కావాలా? అందుకని అంటాడు దేవుడు వాక్యంలో, ఆత్మను ఆర్పకుడి అన్నాడు. ముప్పై ఒకటో అధ్యాయం సామెతల గ్రంథములో పదో వచనానికి వద్దాం ప్రియులారా. ముప్పై ఒకటి పదిలో గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అటిది ముత్యము కంటే అమూల్యమైనది.
గుణవతి అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
ఎలాంటిదంటామా? ముత్యము కంటే అమూల్యమైనది. ముత్యానికి రేట్ ఎక్కువ, కానీ భార్య అంట ఆ ముత్యం కన్నా కూడా విలువైందంట. ఎవరామె? గుణవతి. అంటే గుణాలు లేవా మనకి? చదువుకున్నాం, మంచి గుణమే కదండి. పెళ్లి చేసుకున్నాం, పిల్లల్ని కన్నాం, పిల్లల్ని పెంచాం, ఇల్లు ఉడుచుకుంటున్నాం, అన్నం వండుతున్నాం, పక్కలేస్తా ఉన్నాం, భర్తని గుడ్డలు ఉతుకుతూ ఉన్నాం, అన్నీ మంచి గుణాలే కదండి. అయ్యే సరిపోతాయా ఏమండి? బైబిల్లో ఒక మాట రాసి ఉంటుంది ప్రసంగి గ్రంథంలో, ఏమనంటే గయ్యాళి ఇంట ఉండుట కంటే ఒక మూలన పచ్చడి మెతుకులు తింటే చాలట.
సామెతలు
గయ్యాళి ఇల్లు.
సామెతలు సామెతలు ఇరవై ఒకటి తొమ్మిది.
ఈ రోజున సామెతలే
గయ్యాళితో పెద్ద ఇంట ఉండుట కంటే మిద్దె మీద ఒక మూలన నివసించుట మేలు.
కాబట్టి మూల కూర్చోవడం బెటరు, పచ్చడి మెతుకులు తినడం బెటరు. పాయసం చేసి ఇసిరిసిరి కొట్టి తినా నీ ముఖానికి పాయసం కావాలంట అంటే ఏం తింటారండి? చేసావు, ప్రేమతో పెట్టచ్చుగా. ఈ రోజున చాలామంది అలాగా భర్తలకి భోజనం పెట్టకుండా తిరుగుతున్న స్త్రీలను చాలామంది చూస్తూ ఉన్నాం ఈ మధ్యకాలంలో. ఆయన తింటాడండి, ఆయనకి మనం పెడితే నచ్చదండి. ఎందుకు నచ్చదండి? అసలు నువ్వు ప్రేమతో పెడితే కదా నచ్చేది. ఓ పక్క సెల్ ఫోను, ఓ పక్కనే ఓ పక్కన వాళ్ళతో మాట్లాడుతూ అన్నం పెడతారండి. అందుకనే పాత రోజుల్లో ఏం చేసేవాళ్ళండి, ఈరోజు పోయిందిలేండి. పాత రోజుల్లో తప్పనిసరిగా భర్త అన్నం తింటుంటే తలుపులేసి పెట్టేవాళ్ళండి అన్నం. ఎవరితో ఇంక సంబంధం లేదు, నా భర్తతోనే అయ్యా ఇది తినయ్యా అది తినయ్యా అని ఇసనకర్ర పెట్టి ఇసురుతూ, ఒకవేళ పొరబోతే నెత్తి మీద కొడుతూ ఈ ఒక్క ముద్దలు తినయ్యా అని చెప్పి పెట్టించే రోజులు పోయాయండి. ఈ రోజులు భార్యలు సరిగా పని చేయట్లేదు, అలాగే భర్తలు కూడా సరిగా పని చేయట్లేదు.
ఇద్దరి మధ్య అన్యోన్య సహవాసాలు కోల్పోతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఈ భార్య గురించి రాస్తూ ముప్పై ఒకటి పద్దెనిమిదిలో ఒక మాట రాస్తా ఉన్నాడు. ఇందాక పదిలో చదివాం గుణవతి అయిన భార్య అని. పద్దెనిమిదిలోకి వద్దాం ప్రియులారా. తన వ్యాపార లాభము అనుభవం చే తెలుసుకొనును, రాత్రి వేళ ఆమె దీపం ఆరిపోదు. రెండు రకాలుగా ఉంటుంది. దీపం ఆరిపోవడం అంటే చనిపోవడం అని కూడా వస్తుంది. చాలామంది అంటారనమాట, పెద్ద పాత రోజులు ఇప్పుడు లేవులేండి, ఇప్పుడు రోజుల్లో చచ్చాడు పోయాడంట అనే మాటలు వచ్చాయి. ఆ రోజుల్లో దీపం కొండెక్కిందమ్మా, ఆ పెద్ద ఆ ఇంటి ఆయన పెద్ద ఆయన దీపము కొండెక్కింది అనేవాడు, అంటే చనిపోయాడు అని చెప్పాడు. అలాంటి భాష ఈ రోజున రావటం లేదు, చాలామందికి తెలియదు అసలు. భర్త ఇంటికి దీపం. అయితే ఇక్కడ మనం చదువుకున్నది భార్య దీపం. ఎలాగుందంటే అండి, ఆమె దేవుని ప్రేమి, రాత్రి వేళ ఆమె దీపం ఆరిపోదు. కొంత ఒక ఆయన ప్రార్థన చేస్తూ వచ్చాడు, అయ్యా రాత్రిపూట మా ఇళ్లల్లో ఎవ్వరికి మరణాలు రాకుండా చేయ్యా. చూడండి, రాత్రి వేళ అంటే మరణాలే రాకూడదట. జనరల్గా ఎప్పుడొచ్చిందండి మరణము బైబిల్లో చెప్పండి? మరణం ఎప్పుడొచ్చింది బైబిల్లో? రాత్రి వచ్చింది. దేవుడి యొక్క మరణదూత ఎప్పుడొచ్చింది? రాత్రికాలం వచ్చింది. అందుకని అతను ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఏమని? అయ్యా రాత్రికాలం మా ఇంట్లో అంటే అకాల మరణం అన్నమాట. అది పాపం చేస్తే వచ్చే మరణాలు అన్నమాట. అవి అలాంటివి రాకుండా చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, రెండు రాజుల గ్రంథం రెండు రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదవ వచనానికి వద్దాం. అయినను యెహోవా సదాకాలము తన సేవకుడగు దావీదునకును అతని కుమారులకును దీపము నిలిపెదనని మాట ఇచ్చి ఉండెను కనుక ఆయన జ్ఞాపకము చేత యూదాను నశింపజేయుటకు ఆయనకు మనస్సు లేకపోయింది. దావీదునకును అతని కుమారులకును దీపము నిలిపెదనని మాట ఇచ్చాడట. దీపము అంటే ఇందాక నేను చెప్పాను నేను ఇక్కడ బైబిల్లో, నీ కుమారులు దీపాలు, నీ ఇంటిని వెలిగించు వారిగా ఉంటారు. కాబట్టి దావీదుకు దీపం, తన కొడుకుకి, దావీదు తర్వాత తన కొడుక్కి, కొడుకు తర్వాత తన కొడుక్కి, అలాగా యూదా వారందరికీ కూడా ఒక దీపముగా ఒకళ్ళను ఉంచకుండా మానను. అంటే ఎప్పుడు ఆడపిల్లలు పుట్టరు అన్నమాట. కొంతమందికి ఆడపిల్లలు పుడతారు అంటారు. అప్పుడు వాళ్ళు ఇంకేముంది, ఈ వంశం ఇంతటితో ఆగిపోయింది.
పుట్టిందంతా ఆడపిల్లలే, ఇంక లేదు వంశం, ఇంటికి దీపం లేదు, వంశం యొక్క దీపం లేదు, ఆరిపోతుంది ఇంకా. అందుకని బైబిల్ చెప్పినట్టుగా మనం చూస్తే తప్పనిసరిగా ఆ ఇంట్లో మగవాడు అనేవాడు పుడతాడు. నేను ఏమంటున్నాడు, దావీదునకును అతని కుమారులకును దీపము నిలిపేదనని మాట ఇచ్చాను.
దీపము నిలుపుదనని
తప్పనిసరిగా మగపిల్లలు పుడతారు, ఆడపిల్లలుగా పుట్టి వంశం లేకుండా చేయను నేను వాళ్ళకి. ఎంత చక్కని మాట ప్రియులరా. దేవుడు యొక్క ప్రణాళికలు చాలా గొప్పవి, అర్థం చేసుకుంటే కానీ అర్థం కావు. ప్రియులరా, ఆయన చెప్పిన మాట నిజంగానే ఆ దావీదు వంశంలో వాళ్ళకి పుట్టిన వాళ్ళలో మగపిల్లలు వస్తూనే ఉన్నారు ఇప్పటికీ కూడా. స్టిల్ యూదా గోత్రంలో నుంచి పిల్లలు, మగపిల్లలు వస్తూనే ఉన్నారు. గోత్రం ఆగిపోలేదు, పిల్ల మధ్యలో కట్ అయిపోలేదు. యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము మొదటి వచనం, అరవై రెండు ఒకటి యెషయా గ్రంథం. సీయోను నీతి సూర్యుని కాంతి వలె కనబడు వరకు, దాని రక్షణ దీపము వలె వెలుగుచుండు వరకు సీయోను పక్షమందు నేను మౌనముగా ఉండను, యెరూషలేము పక్షమందు నేను ఊరకుండను.
సీయోను నీతి దాని రక్షణ దీపము
సీయోను నీతి సూర్యకాంతి వలె కనపడు వరకు. సూర్యుడి కాంతికి దేన్నైనా వెలగట్టగలమండి? ఎన్ని లైట్లు వేసుకొను పగలు, రాత్రికాలము నువ్వు ఎన్ని లైట్లు వేయి, సూర్యుడి కాంతికి సరిపోల్చగలవా? జరిగే పని కాదు. నువ్వు ఎక్కడేస్తావో లైట్లు ఆ కాస్త వరకే కనపడతాయి ఆ లైట్లు. కానీ సూర్యుడి కాంతి ప్రపంచమంతా కనపడుతుంది. ఆ వెలుగుతో పోటీ పడగలమా? కాబట్టి సీయోను నీతి అంటే నువ్వు నీతిగా ఉంటే సూర్యుని కాంతి వలె కనపడు వరకు, దాని రక్షణ దీపం వలె వెలుగుచుండు వరకు. ఇక్కడ దీపాన్ని ఇంకొక మాటతో పోల్చాడు. ఏంటి అంటే అది రక్షణ. నీ కుటుంబంలో దీపాలు ఉన్నాయా అని అడిగాడంట ఒక ఆయన. ఎందుకు లేవండి, మా ఇంట్లో దరిదాపు ఇరవై బల్బులు ఉన్నాయి అన్నాడు. బాబు ఆ బల్బులు కాదు, మగపిల్లలు ఉన్నారంట. ఎందుకు లేరండి, ఆరుగురు ఉన్నాం. రక్షణ పొందారా అని అంట. లేదండి. నీకు పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది, నీకు పిల్లలు పుట్టి ఎన్ని సంవత్సరాలు అయింది, ఈ రోజు వరకు రక్షణ లేదు అని అంటే నీ ఇంట్లో ఏం లేనట్టు, దీపం లేదు.
దేవుడి కోసం వెలిగే దీపాలు నీ ఇంట్లో ఉన్నాయా? దేవుడు కోరుకునేది అది. కాబట్టి నీ జీవితంలో సీయోను నీతి సూర్యకాంతిలో కనపడే వరకు, దాని రక్షణ దీపములే వెలుగుచుండే వరకు సీయోను పక్షమందు నేను మౌనముగా ఉండను. యెరూషలేము పక్షమును నేను ఊరకుండను. తప్పనిసరిగా ఆ ఇంట్లో మగపిల్లలు రక్షణ పొందాలి. అంటే ఆడపిల్లలు పొందకూడదు అంటే ఆడపిల్లలు పొందాలి, కానీ సంఘాల్లోకి ఎక్కువ మంది వచ్చేది ఆడవాళ్ళే, మగవాళ్ళు రారు. రక్షణ పొందకుండా ఉన్నవాళ్ళు చాలామంది చూశాను. ఒక తల్లి, ఇద్దరు కూతుళ్ళు రక్షణ పొందారు, భర్త కొడుకు రక్షణ పొందల. వాళ్ళు చర్చికి వెళ్ళరు, సినిమాలు చూస్తూ కూర్చుంటారు ఇళ్ళ దగ్గర. వీళ్ళు మాత్రం అయ్యో అయ్యో అని ప్రార్థన చేస్తూ ఉంటారు పిల్లలును తల్లి. ఆ ఇంట్లో దీపాలు వెలగటం లేదు, పురుషుల దీపాలు వెలగటం లేదు. రెండు సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. రెండు సమూయేలు ఇరవై రెండు ఇరవై తొమ్మిది. యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. యెహోవా ఎలాగున్నాడంట? వారికి దీపముగా ఉన్నాడంట. దీపం అంటే వెలుగు. ఆ కుటుంబానికి ఆయన వెలుగుగా ఉన్నాడు. హిందువులు అంటే ఉంటారు, మా ఇలవేలుపు దేవుడండి అంటారు. ఇలవేలుపు దేవుళ్ళు ఉంటారు. ఎందుకంటే కోటాను కోట్ల దేవుళ్ళలో ఇలవేలుపు దేవుళ్ళని కొంతమంది పెట్టుకుంటారు. రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, ఏమండి అమ్మవారు అని ఇలాగా ఆ ఇంటి వారంతా ఇలవేలుపు దేవుళ్ళుగా దేవతలుగా పెట్టుకుంటారు. మరి నీకెవరు ఇప్పుడు? నీ కుటుంబం మొత్తానికి ఇలవేలుపు దేవుడు యేసయ్యనా లేదా? అంటే మీ ఇంట్లో వాళ్ళంతా రక్షణ పొందలేదు అంటే మీ ఇంటికి ఇలవేలుపుగా దేవుడు లేడు. నేను దేవుడిని ఎరగని రోజులలో మా ఇంట్లో మా నాన్నగారు వాళ్ళు వెంకటేశ్వర స్వామిని ఇలవేలుపుగా పెట్టారు. ప్రతి సంవత్సరం మేమందరం తిరుపతి వెళ్ళేవాళ్ళం, ప్రతి సంవత్సరం వెళ్ళేవాళ్ళం. దాదాపు డిసెంబర్ మాసంలోనే వెళ్తాం, చల్లగా ఉంటుందని. వెళ్ళి మగపిల్లలందరూ కూడా గుండు కొట్టించాలి. మా నాన్నగారు, నేను, మా అన్నయ్య అందరం గుండు కొట్టించుకోవాలి. ఏంటా మా దేవుడు ఈయన. ఊర్లోకి రాగానే జనాలందరూ అడుగుతారు, ఓహో వీళ్ళు తిరుపతి పోయి వచ్చారా, వీళ్ళు ప్రతి సంవత్సరం పోతారా, వాళ్ళు ఇలవేలుపు అంటారు వాళ్ళు దేవుడు. మరి నీ ఇలవేలుపు ఎవరు ఇప్పుడు? యేసయ్య అయితే రక్షణ పొందాలి కదా, బాప్తిసం తీసుకోవాలి కదా, మారు మనసు పొందాలి కదా, మరి నీ ఇలవేలుపు ఎవరు ఇప్పుడు? పైకి మాత్రమే, నీ ఇంట్లో ఒకళ్ళకో ఇద్దరికో మాత్రమే దేవుడు, మిగతా వాళ్ళకి దేవుడు కాదా? మిగతా వాళ్ళ దీపాలు వెలగొద్దా?
ఏమండి, బైబిల్ ఇందాకనే మనం చదువుకున్నట్టుగా భక్తిహీనుడి దీపము కారు చీకట్లో ఆరిపోతుంది. చీకట్లో ప్రకాశించకుండా చేస్తాడు దేవుడు. ఆలోచించి మీకా గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మీకా ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగానుడు. ఓ శత్రువా, ఏమనుకుంటున్నావో, పడదోసేసాం కదా, అయిపోయింది కదా వీడి పని అనుకుంటున్నావేమో, నాకెవరో తెలుసా వెలుగు? యెహోవా. నా దీపం ఎవరు? యెహోవా. నేను ఆరిపోనురా, నా దీపాన్ని వెలిగించే దేవుడు, కారు చీకట్లో కూడా వెలిగించే దేవుడు. నువ్వు అనుకుంటున్నావు పడిపోయామని, పడిపోము. ప్రభువుని ఎరిగిన వాళ్ళు ఎవరు వెలుగులోనే ఉంటారు తప్ప పడిపోరు. యోహాను రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం. యోహాను రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండు. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగును కలిగి ఉండునని వారితో చెప్పెను. దేవుడు ఏమని చెప్తున్నాడు? లోకానికే వెలుగన్నాడు. మరి లోకానికి వెలుగైనప్పుడు లోకంలో ఉన్న వాళ్ళంతా వెలిగించబడాలి కదా. ఎందుకని చీకట్లో ఉంటున్నారు వాళ్ళు? ప్రభు దగ్గరికి ఎందుకు రావట్లేదు? ఆదాము అవ్వలు మరి దేవుడు ఏదైనా తోటలోకి వచ్చినప్పుడు, వెలుగు లోపలికి వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడో గమనించున్నారు అని అంటే, కొంతమంది సంఘస్థులు ఎప్పుడో సీనియర్స్ సంఘస్థులు కూడా చెప్పారు ఒకసారి, నేను ఎక్కడికి వెళ్ళినా ఈ మాట అడుగుతూ ఉంటాను. వాళ్ళు అంటున్నారు, చెట్టు చాటున ఉన్నారండి అన్నాడు. ఏం చెబుతున్నావురా బాబు, ఇన్నాళ్ళు నేర్చుకుంది ఇదేనా? ముప్పై నలభై ఏళ్ళ సర్వీస్ ఇదేనా నీకు? ఏసయ్య వెలుగన్నావు, ఓకే, తోటలోకి వచ్చింది వెలుగు, ఇప్పుడు ఎక్కడున్నాడు అని అడిగితే వాళ్ళు చెట్టు చాటునని చెప్పారే తప్ప చీకటిలో ఉన్నారండి అని చెప్పలా. వెలుగు ఇక్కడ ఉందనుకోండి, ఇక్కడ చెట్టు ఉందనుకోండి పెద్దది, ఆ వే దాని వెనకాల ఏముంటుందండి? చీకటి ఉంటుంది. వెలుగు ఎందుకు ఉంటుంది అక్కడ? కాబట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు? దేవుడు వచ్చినప్పుడు చీకట్లోకి వెళ్ళిపోయారు. మరి నీవు కూడా నీ ఇంట్లో మీ అమ్మో మీ నాన్నో లేదా మీ అక్కో మీ చెల్లో మీ బాబాయో రక్షణ పొందింటే సన్నిధికి రమ్మని నిన్ను అడుగుతుంటే నువ్వు ఎక్కడికి వెళుతున్నావు? చీకట్లోకి వెళుతున్నావు. వెలుగులోకి రావటం లేదు నువ్వు. వెలుగులో రాని వాళ్ళందరినీ దేవుడు ఏం చేశాడు? ఏదైనా తోటలో నుంచి తరిమి వేశాడు. అలాగా నిన్ను కూడా దేవుడు నీ కుటుంబంలోని వారు వెలుగులోకి రాకపోతే వారి దీపాలు ఆరిపోతాయి ప్రియులారా. అలాంటి స్థితి రాకుండా చూసుకోవాల్సింది. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పదిహేనవ.